హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు కూడా కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. అదేంటంటే తులసి మొక్క దగ్గర చిన్న ముగ్గు వేసి ఇమ్మన్నారనమాట. సో తులసి మొక్క దగ్గర నేను చిన్న ముగ్గు వేసాను, చూడండి ఎట్లా వేస్తున్నాను. సో ఇది సింపుల్గా మీరు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వుడ్ లాంటిది అనమాట, ఫ్లోర్ బ్యాక్గ్రౌండ్లో ఉండేది. సో దాంట్లో వేసేసి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన రీతిలో నేను వేశాను. సో వాళ్ళు కూడా చాలా లైక్ చేశారనమాట ఇది ఇమేజ్, అంటే బాగా వచ్చింది అని చెప్పేసి. సో సింపుల్గా టైం కూడా ఎక్కువ తీసుకోదండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అది వేయటానికి అంతే, టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ టైం తీసుకోదు. వీడియో చూస్తున్న వాళ్ళ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మీరు కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో అప్డేట్గా వస్తుంటాయి అన్నమాట మీకు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు, కామెంట్స్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా వేయాలి ఏంటి అనేది నేను చెప్తాను అనమాట. సో మీరు ఎనీ టైం ఎప్పుడైనా అడగవచ్చు అండి. నా నెంబరు వాట్సాప్ నెంబరు అక్కడనే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను. So you can call me any time for లో బెంగళూరు లొకేషన్ అన్నమాట. సో ఎట్లా వేయాలి అనేది, అంటే మనం ఎలాంటి డిజైన్ వేసుకోవచ్చు అనేది, అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేస్తున్నారు అనమాట.
సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, thank you for supporting Ravi Arts Bengaluru.